శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీమద్ వాల్మీకి రామాయణంలోని సుందరకాండం 15వ సర్గం. లతలు, వృక్షాలు, పూలు, కోకిలలు, దివ్యగంధాలు, ఋతునియమం లేక పండేటటువంటి పండ్లు. ఆ అశోకవనం కుబేరుని చైత్రరథమనే పేరు గల ఉద్యానవనమా అనిపించింది. దగ్గరగా కైలాసంలో ఒక ప్రాసాదం, పగడపు మెట్లు, 1000 స్తంభాలు కలిగి కనబడింది. పరిశీలించి చూస్తే ఆ ప్రాసాదంలో ఒక ఆమె కూర్చుని ఉన్నది. కుక్కల మధ్య చిక్కుపడ్డ లేడి పిల్లల తన చుట్టూ ఉన్న రాక్షస స్త్రీలని జాలిగొలుపుతూ చూస్తోంది. బరువైన నిట్టూర్పులు మాటిమాటికి విడుస్తోంది. ఏ అలంకారాలు లేక మాసిన చీరకట్టి పైన నలిగిన పసుపు పచ్చ చీరని ఉత్తరీయంగా ధరించింది. అయినా శుక్లపక్ష పాడ్యమి చంద్రునిలా మనోహరమైనటువంటి ముఖకాంతితో ఉన్నది ఆ స్త్రీ. ముఖం నిండా కన్నీరు నిండి ఉపవాసాల చేత చిక్కిన శరీరంతో, అపహరించబడ్డాననే సిగ్గుతో, అంగారక గ్రహం చేత పీడించబడ్డ రోహిణీ నక్షత్రంలాగా కనిపించింది. నల్లని తాచుపాము వంటి జడ, తర్కయామాస సీతేతి కారణై రూపపాధిపి, ఆనవాళ్లు కారణంగా ఈమె సీత అని భావింపసాగాడు మారుతి. నిండు చంద్రుని ముఖం ఉన్నా అలంకారం లేదు. తామర రేఖలు లాంటి నేత్రాలు ఉన్నా కన్నీళ్లే తప్ప ఆనందం లేదు. నల్లని తల వెంట్రుకలు ఒత్తుగా ఉన్నా తగిన సంస్కారం లేదు కురులకి. ఎందరో చుట్టూ ఉన్న నిస్సహాయురాలుగా నిట్టూర్పులు విడుస్తోంది. ఈ పరిస్థితిని బట్టి ఈమె సీతయే. ఏ ఏ ఆభరణాలు రాముడు చెప్పాడో ఆ ఆభరణాలన్నీ చెట్టు కొమ్మకి కనిపిస్తున్నాయి. ఆనాడు సీతమ్మ కట్టి పడవేసినటువంటి మూటలో నగలు ఇక్కడ ఈమె ఒంటి మీద కనిపించడం లేదు కాబట్టి ఆ నగల్ని ఈమె ధరించిన ఆనవాళ్లు శరీరం మీద కనిపిస్తున్నాయి కాబట్టి ఆవేళ మూట కట్టడానికి వాడిన వస్త్రం ఈ చీరలో భాగంగానే అనిపిస్తోంది కాబట్టి చాలా కాలం నుంచి కట్టినందువలన మాసి నలిగిపోయినది కాబట్టి ఈమె సీతయే అని భావించాడు హనుమ. అయ్యో సీతమ్మ, ఎంత దారుణమైన స్థితిలో ఉన్నది. తరిగిన ఐశ్వర్యంలా, విఘ్నం వల్ల ఆగిన ఫలితంలా, కలుషితమైన బుద్ధిలా, అబద్ధపు అపవాదు కారణంగా చెడిపోయిన కీర్తిలా, నిత్యమననం లేక మర్చిపోయిన విద్యలా, సరైన విద్యా సంస్కారం లేక ఒకదానికి మరొక అడ్డం తోచిన వాక్కులా కనిపిస్తోంది.
నాలుగు కారణాల వల్ల దుఃఖపడుతూ ఉన్నాడు రాముడు. ఒకటి, జాతి చేత తాను క్షత్రియుడు కాబట్టి స్త్రీని రక్షించవలసిన రక్షించలేకపోయానే అని. రెండు, ఆ స్త్రీ కూడా తన భార్య అయితే ఆమెనే రక్షించుకోలేకపోయానని. మూడు, నమ్మి వచ్చిన భార్య తన శరీరంలో అర్ధభాగం అయితే తన దేహాన్ని కూడా రక్షించుకోలేకపోయానే అని. నాలుగు, లక్ష్మణునిలా సంపూర్ణ భార్యావియోగం లేకున్నా తనకంటూ ఒక భార్య ఉండి ఇంపుగా మాట్లాడడానికి కూడా నోచుకోలేకపోయానే అని బాధపడుతున్నాడు రామచంద్రమూర్తి అనుకుంటున్నాడు మనస్సులో. దుష్కరం కురితే రామో హీనో యదనయా ప్రభు దారా యత్తాత్మనో దేహం న శోకేనా వసీదతి. దుష్కరం కృతవాన్ రామః యా ఇమా మత్తకాసినం సీతాం వినా మహాబాహు ముహూర్తమపి జీవతి. ఈ ఇద్దరి మనసులు ఒకరి యందు ఒకరికి ఉండడం బట్టి బతకడం సాధ్యమవుతోంది. కానీ అయినా వశిష్ఠ శిష్యుడినయుండు కూడా రాముడు ఒక స్త్రీ కోసం ఇంతగా అవుతున్నాడు అని అంటే ఆమె సామాన్యురాలు కాదు, శోకంతో కుంగవలసి ఉన్న కఠినుడు కాబట్టి దుష్కరమైన పనిని చేస్తూ బతికున్నాడు రాముడు. ఇలాంటి పాతివ్రత్యం ఉన్నటువంటి ఈమెను దూరం చేసుకున్న రాముడు బతికున్నాడంటే చాలా దుష్కరం కదా. హనుమకి రాముని మీద కంటే సీతమ్మ మీదే ఎక్కువ ప్రీతి కలిగింది. ఇలాంటి సీతమ్మతో వియోగం పొందిన రాముడు ఆమె దుఃఖానికి తగినట్లుగా కనిపించడం లేదే. పరిపాలకుడు కఠినుడు అవుతాడు కాబట్టి బతికున్నాడు. సీత ఇంత గొప్పదైతే ఆమె ఎలా జీవించుంది? సీత దేహము ప్రాణాలు రాముని సొత్తు, అవి పోదలచినా పూనీయక రక్షించవలసిన బాధ్యత ఆమెది కదా. కానీ రాముడు స్వతంత్రుడు, ఆయన తన దేహ ప్రాణాలను విడవగల అధికారమే ఉండి సీతమ్మ కోసమే పోనీయకుండా బిగబట్టాడు కాబట్టి దుష్కరమైన పనిని రాముడు చేస్తున్నట్లే. అయినా రామునికి నిజమైన ప్రేమే ఉంటే అరణ్యాలకు వస్తాననే భార్యని వద్దంటాడా? ఆమెయే ఏమైనా సరే విడవలేక వస్తానన్నది కాబట్టి ఆమె ప్రేమ ముందు అతని ప్రేమ తక్కువే. హనుమ లౌకికమైనటువంటి ఆలోచనలు చేయడం ప్రారంభించాడు. ఒక విషయం మనకి లోతుగా తెలిసినా కష్టదశలో సామాన్య స్థితిలో ఆలోచిస్తాం. అలాగే దుఃఖంలో ఏమాత్రం దుఃఖం లేని రాముని గురించి హనుమ ఇలా ఆలోచిస్తున్నాడని గమనించాలి. అయోధ్యను విడిచి తాను వచ్చేటప్పుడు కనిపించినంత దుఃఖమైన సీత లంకలో ఎలా ఉందోనని భావించినప్పుడు రాముని ముఖంలో ఏమాత్రం కనిపించదేమి? సీత లేక నేనుండనన్నవాడు ఆమెను విడిచి ఇంతకాలం ఎలా ఉండగలిగాడు? రాముణ్ణి విడవలేక ఆమె రాముణ్ణి అనుసరిస్తానంటూ తనకు తానే వెంట వచ్చింది. ఆమె అపహరించబడినప్పటికీ కూడా ఆయన ఎలా ఉండగలిగాడు? ఏ విధంగా ఆలోచించినా సీతే గొప్పదనిపిస్తోంది. అలాంటి సీతను విడిచి ఉండగలుగుతున్నందుకు రాముడు గొప్పవాడే. ఎవ్వరూ చేయలేని సముద్రలంఘనాన్ని నేను చేశాననుకున్నాను, కానీ సీత కంటే, అంతకు మించి రాముని కంటే నా దూతకృత్యం గొప్పది కానే కాదు అని భావించాడు హనుమ. స్వస్తి.